Audio Jungle. Audio Jungle.
यत्र ये च पथिभिर्देवयानैः
హిరణ్యయైర్వితతైరంతరిక్షే
इन्द्रो ज्येष्ठामनुनक्षत्रमेति
యస్మిన్ వృత్రం వృత్రతూర్యే తతారా
तस्मिन् वयममृतं दुहानाः
వయమమృతం దుహానా
శుభంతరే మధురితిందురిష్టిం
पुरन्दराय वृषभाय धृष्णवे
అషాఢాయ సహమానాయ మీఢుషే
इन्द्राय ज्येष्ठा
మధుమద్దుహానా
గురుం కృణోతు యజమానాయ లోకం
मधुमद्दुहाना मूलं प्रजां वीरवतीं विदेजा
మూలం ప్రజాం వీరవతీం విదేయ
పరాచ్యేదనురుదిః పరాచా
गोभिर्नक्षत्रं पशुभिः समक्तो
గోభిర్నక్షత్రం పశుభిः సమక్తో
అహర్భూయాద్యజమానాయ మహ్యం
अहर्णो अद्य सुविते दधातु
అహర్ణో అద్య సువితే దధాతో
మూలం నక్షత్రమితి యద్వదంతి
पराचीं वाचा निरृतन्नदामे
పరాచీం వాచా నరుతన్నదామే
శివం ప్రజాయే శివమస్తు మహ్యం
या दिव्या आपपयसा
या दिव्या आपः पयसा सम्बभूवुः
యా అంతరిక్ష ఉత పార్థివీర్యాః
सम्बभूवुः
यासामषाढा अनयन्ति
यासामषाढा अनयन्ति कामो
తాన ఆపశ్యగ్గుస్యో నా భవంతు
कामो याश्च गोप्यायाश्च नाद्याः समुद्रियाः
याश्च गोप्यायाश्च नाद्याः समुद्रियाः
యాశ్చ వైశంతి ఋతప్రాశచీర్యాః
यासामषाढा मधुभक्षयन्ति
यासामषाढा मधुभक्षयन्ति
తాన ఆపశ్యగ్గుస్యో నా భవంతు
तन्नो विश्वे उपशृण्वन्तु देवाः
नो विश्वे उपशृण्वन्तु देवाः
తదషాఢా అభిసంయంతు యజ్ఞం
तन्नक्षत्रं प्रददां पशुभ्यः
तन्नक्षत्रं प्रददां पशुभ्यः
కృషిర్వృష్టిర్యజమానాయ కల్పతాం
शुभ्राः कन्यायुवतयः शुपेशसः
शुभ्राः कन्यायुवतयः सुपेशसः
కర్మకృతః సుకృతో వీర్యావతీః
विश्वान् देवान् हविषा वर्धयन्ति
विश्वान् देवान् हविषा वर्धयन्ति
అషాఢాః కామముపయాంతు యజ్ఞం
त्वष्टा नक्षत्रमभ्येति चित्रा
नक्षत्रमभ्येति चित्रा
సుభగం ససంయువతిం రోచమానా
निवेशयन्नमृतान्मर्त्यागश्च
निवेशयन्नमृतान्मर्त्यागश्च
రూపాణి విగుంశన్ భువనాని విశ్వా
तन्नस्त्वष्टा तदु चित्रा वितिष्ठा
तन्नस्त्वष्टा तदु चित्रा वितिष्ठा
తన్నక్షత్రం భూరిదా అస్తు మహ్యం
तन्नः प्रजां वीरवती गोसनोतु
तन्नो वीरवते गोसनोतु
గోభిర్నో అశ్వైః సమనక్తు యజ్ఞం
तन्नो विश्वे उपशृण्वन्तु देवाः
उपशृण्वन्तु देवाः
తదషాఢా అభిసంయంతు యజ్ఞం
तन्नक्षत्रं प्रददां पशुभ्यः
तन्नक्षत्रं प्रददां पशुभ्यः
కృషిర్వృష్టిర్యజమానాయ కల్పతా
शुभ्राः कन्यायुवतयः सुपेशसः
शुभ्राः कन्यायुवतयः शुपेशसः
కర్మకృతః సుకృతో వీర్యావతీః
विश्वान् देवान् हविषा वर्धयन्ति।
देवान् हविषा वर्धयन्ति
అషాఢాః కామముపయాంతు యజ్ఞం
उत्तराषाढा नक्षत्रदोषपरिहारो अस्तु।
తథాస్తు.
ॐ आसत्येन रजसा वर्तमानो निवेशयन्नमृतं मर्त्यं च
निवेशयन्नमृतं मर्त्यं च
హిరణ్యయేన సవితారథేనా దేవో యాతి భువనా విపశ్యన్
आप्यायस्व समेतु ते विश्वतः सोमवृष्णयो
याजस्व समेतु ते विश्वतः सोमवृष्णयो
భవావాజస్య సంగతే
अग्निर्मूर्धा दिवः ककुत्पतिः पृथिव्यायो
अग्निर्मूर्धा दिवः ककुत्पतिः पृथिव्या अयो
అపాగుం రేతాగుం సిజన్వతి
उद्बुध्यस्वाग्ने प्रतिजागृह्येण मिश्रामूर्ते
उत्बुध्यस्वाग्ने प्रतिजागृह्येण मिष्टा पूर्ते సృజేతామయం చ
పునః కృణ్వగ్గుస్వాపితరంయువానమన్వాతాగం సీత్వయితంతు మేతం.
బృహస్పతే అతియధర్యో అరుహాద్యమద్విభాతి క్రతుమజ్జనేషు
బృహస్పతే అతియధర్యోరోహాద్యమవ్యభాతికృతమజ్జనేషు
యద్దేద యచ్చవసర్త ప్రజా తదస్మాసు ద్రవిణం దేహి చిత్రం.
శుక్రంతే అన్యజ్జగదంతే అన్యవిశ్వరూపే అహనేద్యౌరివాసి
శుక్రంతే అన్యద్యజదంతే అన్యద్విశ్వరూపే అహనేద్యౌరివాసి
విశ్వాహి మాయా అవసి స్వధావో భద్రాతే పూషన్నిహరాతిరస్తు.
సమగ్నిరగ్నిభస్కరచ్ఛన్నస్తపతి సూర్యः
సభగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపతు సూర్యః
సంవాతో వాత్వరపా అపశ్రితః
సువర్ణశ్చత్ర ఆభవధూతే సదా వృథः
ధోతే సదా వృధः సఖా
చయా శజిష్ఠయా వృతా
సఖా
కేతుం కృణ్వన్న కేతవేపేశో మర్యా అపేససే.
కృణ్వన్న కేతవే పేశోమర్యా అపేససే.
సముషద్భిరజాయథాః.
ఆదిత్యాది నవగ్రహ దోష నివృత్తిరస్తు.
తథాస్తు.
వాగీశాధ్యాస్సు మనసు సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యాః సుస్యం తన్నమామి గజాననం. శారద నీరదేందు ఘనసార పటీర మరార మల్లికా హార తుషార పాశ ఖణీశ బంధ సందార సుధా పయోనిధి సతతామర సామర వాహిని మదింగానగ నిన్నుడు ఎల్లప్పుడు కలుగు భారతీ. శ్రీ వాగ్దేవ్యై నమః. ప్రజలందరికీ కూడా నూతన వత్సరమైన ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలు, చక్కనైనటువంటి ఆనందదాయకమైనటువంటి జీవనాన్ని కూడా పొందాలని చెప్పి ఈ క్రోధినామ సంవత్సరం ప్రజలందరూ కూడా ధర్మబద్ధులై మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుని తద్వారా ఆ యొక్క రాజ్య పాలనలో సుభిక్షంగా ఆనందదాయకమైనటువంటి జీవనాన్ని పొందాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం నూతన వత్సరమై అందరూ కూడా సుఖ సంతోషాలతోటి వర్ధిల్లుతూ గౌరవనీయులైనటువంటి పిఠాపురం నియోజకవర్గం అభ్యర్థి అయిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో, అలాగే శ్రీ పురుహూతికా రాజరాజేశ్వరి సమేత కుక్కుటేశ్వర స్వామి శ్రీపాద శ్రీవల్లభ యొక్క అనుచేత ఈ పిఠాపురం నియోజకవర్గము అలాగే యావత్ ఆంధ్ర రాష్ట్రము కూడా మంచి ధర్మవర్తనతోటి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుని తద్వారా ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం మంగళవారం రాజు కుజుడవ్వడం చేత ప్రజలందరూ కూడా పాడి పంటలతోటి సుఖ సంతోషాలతోటి వర్ధిల్లుతూ ఎరుపు కలిగినటువంటి ధాన్యములు వస్త్రములు మంచి హెచ్చు ధరకి క్రయ విక్రయాలు పొందడుతూ మంత్రి శని అవ్వడం వలన కొన్ని రకాలైనటువంటి పరస్పర ఒడిదుడుకులు కలిగినప్పటికీ కూడా మంచి ధైర్య సాహసోపేతాలతోటి ముందరికి సాగాలని ఆకాంక్షిస్తూ ఈ క్రోధినామ సంవత్సరం అందరికీ కూడా ఆనందాన్ని సంతోషాన్ని పొందాలని చెప్పి వేదాశీర్వచనం చేయడం జరుగుతోంది. అందరూ కూడా ఆ వేదమాత యొక్క అనుగ్రహంతో మంచి ధైర్య సాహసాలతోటి ఇళ్లల్లో నెరవేర్చాలనేటటువంటి శుభ కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చి అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి వేదాశీర్వచనం చేస్తున్నారు వేద పండితులు. అందరూ కూడా సావధాన చిత్తుల్ని నిశ్శబ్దాన్ని పాటిస్తూ ముఖ్యంగా ఈ యొక్క సభని జయప్రదం చేయవలసిందిగా కోరుచూ ఉన్నాము. ఓం రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే సమే కామాన్ కామకామాయ మహ్యం కుబేరాయ వైశ్రవణాయ బహుక్వై బహ్వశ్వాయై బహ్వజావికాయై బహుహిరణ్యాయై బహుహస్తికాయై బహురాజస్పోషాయై రాజాస్తు.
కుబేరాయ why శ్రవణాయ ప్రజ్ఞాయై బహుప్రజాయై బహుహస్తికాయై
ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీ
తస్మై బ్రహ్మణ బ్రహ్మణాయ కీర్తం ప్రజాంతదో
భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణో why సర్వా దేవతాః.
బ్రాహ్మణో why సర్వా దేవతాః యావతేర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమాదిరాత్రవత్తమర్భవతి సర్వస్యాప్యై సర్వస్య నిత్యై సర్వమేవ తే హోతి సర్వం జయతి.
కృతం పీత్వా మధుచారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమౌ.
ఓం కరోతి రూపాణి రూపాణి కరోతి కరోతి రూపాణి జుహోతి జుహోతి రూపాణి రూపాణి జుహోతి
పాణి కరోతి కరోతి రూపాణి రూపాణి కరోతి రూపాణి జుహోతి
జుహోతి రూపై రూపైర్జుహోతి జుహోతి రూపైరేవైవ రూపైర్జుహోతి జుహోతి రూపైరేవా
రూపైర్జుహోతి జుహోతి రూపైరేవ పైర్జుహోతి జుహోతి రూపైరేవ ఏవైనామేనామేవై why నాగో సగో సమేనామేవై why నాగో సౌ సగో సమర్థయతి తస్యార్థయతి సగో వర్ధయతి తస్యాః
తస్యాః
యదస్యార్ధయత్యర్థయదస్యా ఉపోత్థాయ
తస్యాముపోత్థాయోపోత్థాయ తస్యాస్తస్యాముపోత్థాయ కర్ణం కర్ణముపోత్థాయ తస్యాముపోత్థాయ కర్ణౌ
అముపోత్థాయోపోత్థాయ తస్యాస్తస్యాముపోత్థాయ కర్ణకర్ణముపోత్థాయ తస్యాపోత్థాయ కర్ణౌ
ఉపోత్థాయ కర్ణం కర్ణముపోత్థాయోపోత్థాయ కర్ణమా కర్ణముపోత్థాయోపోత్థాయ కర్ణమా
ఉపోత్థాయేత్యుపా ఉత్థాయ
ఉత్థాయేత్యుపా ఉత్థాయ
కర్ణమా కర్ణం కర్ణమా జపేజ్జపేదా కర్ణం కర్ణమా జపేత్
ఆజభేజ్జ భేదాజ భేదిడయిడే భేదాజ భేదిడే
ఆజపేజ్జపేదాజపేడిజ పేద్దాజ పేడిడే
భేదిడ ఇడే జపేజ్జపేదిడే రందే రంద ఇడే జపేజ్జపేదిడే రందే
తేరంతేరంతయిడయిడేరంతే దితే దితేరంతయిడయిడేరంతే దితే
రందే దితే దితే రందే దిదే సరస్వతి సరస్వత్యది దే రందే రందే దిదే సరస్వతి
అతిథే సరస్వతి సరస్వత్యధితే దితే సరస్వతి ప్రియే ప్రియే సరస్వత్యధితే దితే సరస్వతి ప్రియే
సరస్వతి సరస్వత్యతి తే సరస్వతి సరస్వతి ప్రియే
సరస్వతి ప్రియే ప్రియే సరస్వతి సరస్వతి ప్రియే ప్రేయసి ప్రేయసి ప్రియే సరస్వతి సరస్వతి ప్రియే ప్రేయసి
ప్రియే ప్రేయసి ప్రేయసి ప్రియే ప్రియే ప్రేయసి మహి మహి ప్రేయసి ప్రియే ప్రియే ప్రేయసి మహి
ప్రేయస ప్రేయస ప్రియే ప్రియే ప్రేయస మహిమే ప్రియే ప్రియ ప్రేయస మహే
ప్రేయసి మహి మహి ప్రేయసి ప్రేయసి మహి విశ్రుతి విశ్రుతి మహి ప్రేయసి ప్రేయసి మహి విశ్రుతి
మహి విశ్రుతి విశ్రుతి మహి మహి విశ్రుత్యేతాన్యేతాని విశ్రుతి మహి మహి విశ్రుత్యేతాని
మహి విశ్రుతి విశ్రుతి మహి మహి విశ్రుత్యేతాన్యేతాని విశ్రుతి మహి మహి విశ్రుత్యేతాని
విశ్రుత్యేతాన్యేతాని విశ్రుతి విశ్రుత్యేతాని తే ఏతాని విశ్రుతి విశ్రుత్యేతాని తే
బహువ్వై బహ్వశ్వాయై బహ్వజాభికాయై
అష్టాయై బహువిజాయుకాయై
బహువ్రీహిజవాయై బహుమాశతిలాయై
బహుహిరణ్యాయై బహుహస్తికాయై
బహుహిరణ్యాయై బహుహస్తికాయై
బహుదాస పురుషాయై రజిపత్యై పుష్టిపత్యై
రాజస్పోషాయై రాజాస్తు
బహురాజస్పోషాయై రాజాస్తు.
శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినా
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం
అగ్నిర్వశుచిర్భవ
భవ
ఆదిత్యైవ తేజో భవ
విష్ణుర్వ శ్రీమాన్ భవ.
విష్ణుర్వ శ్రీమాన్ భవ
బ్రహ్మాయురాయుర్భవ
ధాన్యౌ ధనం పశుం బహుపుత్రలాభౌ.
శత సంవత్సరం దీర్ఘమాయుః.
సదేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ.
చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ.
శ్రీమంతోనుగృహ్ణంతు.
తథాస్తు.
పరిపూర్ణం భూయాస్తామకస్పతి శ్రీమంతో మహాంతోనుగృహ్ణంతు.
తథాస్తు.
తారార్కం వంశాభివృద్ధిరస్తు.
తథాస్తు.
యజమానస్య గృహేతు మహాలక్ష్మ్యాస్థైర్యసిద్ధిరస్తు.
తథాస్తు.
నిరంతరం ధర్మకార్యాచరణ యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
తథాస్తు.
శ్రీ పురుహూతికా రాజరాజేశ్వరి సమేత కుక్కుటేశ్వర స్వామి దేవత ప్రసాదేన శ్రీపాద శ్రీవల్లభ దత్తాత్రేయ స్వామి దేవత ప్రసాదేన యజమానస్య రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు శ్రీమంతో మహాంతోనుగృహ్ణంతు.
తథాస్తు.
తథాస్తు.
యజమానస్య అఖండ ప్రజాదరణ ప్రజాభిమాన ప్రాప్తిరస్తు.
తథాస్తు.
ఉన్నత ఆగామి రాజకీయ వ్యవహారేషు ఉన్నత పదవి అధిరోహిత ప్రాప్తిరస్తు.
తథాస్తు.
తథాస్తు.
సమస్త సన్మంగళాని భవంతు.
తథాస్తు.
తథాస్తు.
యాసంతు జగమా.
నస్య కామాః.
నాకు వరుణ్ గారికి ఒక బుక్ ఇవ్వండి, మా ఇద్దరికి. దగ్గర పెట్టు.
బుక్ అంటూ
అదే నువ్వు కూడా నాకు
ప్రభాకర్, ప్రభాకర్ రారా.
దిగారు సార్, వీళ్ళు కూడా ఉన్నారు, వీళ్ళతో కూడా అయిన తర్వాత దిగుతారు.
పిఠాపురం నుంచి జనసేన కార్యాలయం, స్వగృహం, ఇక్కడి నుంచి తెలుగు ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధి ఉగాది సంవత్సరాన మనందరం క్షేమంగా ఉండాలి. ముఖ్యంగా రైతు క్షేమంగా ఉండాలి, యువతకు ఉపాధి అవకాశాలు రావాలి, మహిళలకి నిర్భయంగా తిరగలిగే ధైర్యం రావాలి, ఉద్యోగస్తులకి నెలకి జీతాలు రావాలి, కార్మికులకి, ప్రతి ఒక్కరికి, రైతు కూలీలకి, రైతులకి అందరికీ ఉపాధి అవకాశాలు, లాభాలు రావాలి. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి. ఈ రోజున ప్రత్యేకించి ఈ ఉగాది పండుగ కోసం వచ్చిన శ్రీ వర్మ గారికి, బీజేపీ అధ్యక్షులు రాజు గారికి, కాకినాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి శ్రీ ఉదయ్ శ్రీనివాస్ గారికి, ముఖ్యంగా పిఠాపురంలో నేను పోటీ చెయ్యాలి అని చెప్పి ఒక 2 సంవత్సరాల ముందు ఆయన ఆకాంక్షను వెలబుచ్చి ఓడూరి నాగేశ్వరరావు గారి దంపతులకి ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు. మనస్ఫూర్తిగా ఒక నియోజకవర్గం నుంచి ఇంతమంది కోరుకుంటారు ఇక్కడికి రావాలని అంటే నాకు ఆ రోజున పిఠాపురం ప్రజల తాలూకు గొంతుని, ఆకాంక్షని ఆ తల్లి ఓడూరి నాగేశ్వరరావు గారి దంపతుల ద్వారా నా దృష్టికి తీసుకొచ్చింది. అలాగే వారి ముగ్గురు పిల్లలు, ముఖ్యంగా కిషోర్ మంగళగిరి నియోజకవర్గ ఆఫీస్కి వచ్చి మా నాన్నగారు పంపించారని చెప్పి ప్రత్యేకమైన ఇట్లాంటి మామిడి పండ్లని తీసుకొచ్చి మీరు రావాలి పిఠాపురంలో పోటీ చేయాలని ఆ రోజు కోరుకుంటే నిజంగా నేను ఆ రోజు ఆలోచించలేదు. తల్లి అనుగ్రహం ఎలా ఉంటుందో తెలియదు. పురుహూతిక అమ్మవారు దయతోటి, దీవెనలతోటి, ఇక్కడికి శ్రీపాద శ్రీవల్లభుడి దీవెనలతోటి, బంగారు పాపమ్మ దీవెనలతోటి ఈ రోజున ఇక్కడ మీ అందరి ముందు ఉన్నాం. సర్వమతాలు, సర్వ కులాలు, సర్వ ప్రాంతాల్లో ఉండే ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ క్రోధినామ సంవత్సరంలో మన కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం, విజయ కేతనం ఎగరవేస్తున్నాం. అది పిఠాపురం నుంచి మొదలు పెడుతున్నాం ఈరోజు. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మా జనసేన నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, ముఖ్యంగా మద్దతుదారులందరికీ ప్రత్యేకించి పేరు పేరున అందరికీ మరోమారు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.